బ్లౌజ్లో ప్రతి ఒక్క పాయింట్ కూడా మనకి ఇంపార్టెంటే. మనం ఏ ఒక్కటి కూడా మెజర్మెంట్ అనేది తప్పుగా తీసుకున్నా సరే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రాదు. మెయిన్ ఇంపార్టెంట్ షేప్ పట్టీ కూడా అండి. ఈ షేప్ పట్టీ అనేది ఇదిగోండి ఒక పావు ఇంచు కింద ఖర్చుకు వదిలేసుకోండి. ఉక్సులు పట్టీ వైపు నుంచి మనం మెజర్మెంట్ తీసుకోవాలి. కింద ఖర్చుకు వదిలేసి షేప్ పట్టీ అసలుకి ఖర్చుకి పై వైపుకి మార్కింగ్ ఇవ్వాలి. మధ్యలో పట్టేసుకొని అసలు ఖర్చుకి పై వైపుకి మార్కింగ్ ఇవ్వాలి. రెండించులు ఖచ్చితంగా ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేటప్పుడు తక్కువ కాకుండా ఉండడం కోసం ఎక్స్ట్రా అయినా కట్ చేసేసుకోవచ్చు, తక్కువ కాకుండా చూసుకోండి. తర్వాత ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, మనం కింద ఖర్చుకు వదిలేసుకొని షేప్ పట్టి ఉంది చూడండి, అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఈ మూడు మార్కింగ్లోని ఈ విధంగా డాట్ పెట్టేసుకుంటూ కలిపేసుకోండి. మనకి షేప్ అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా షేప్ పట్టి అనేది కట్ చేసేసుకోండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఈ షేప్ పట్టి అనేది మెయిన్ ఇంపార్టెంట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.